టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కౌన్సిలర్లు మరి ఆ పార్టీ నాయకులు మహేందర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. ఆత్మహత్యలు సిరిసిల్ల జరగకుండా అప్పుడు యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చింది మహేందర్ రెడ్డి గారు. ఇవి ఎవిడెన్సు. వాళ్ళందరూ శాఖ సంఘం ఏర్పాటు చేసి ఇక్కడ ఉంటుంది పేరు వాళ్ళే పెట్టుకున్నారు. ఈ సంఘం యాభై లక్షల రూపాయలు చందా తీసుకొచ్చి ఇచ్చింది కేకే మహేందర్ రెడ్డి గారు. అప్పుడు కేటీఆర్ ఈ నియోజకవర్గంలో లేడు, అమెరికాలో ఉన్నాడు. అప్పుడు ఈటల రాజేందర్ ఇక్కడ జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ తీగల షేక్ రవీందర్ గారు, మహేందర్ రెడ్డి గారు నేరెళ్ళ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ మున్సిపల్ ముందట టెంట్ వేసి యాభై లక్షల రూపాయలు ఇచ్చింది పద్మశాలకు మహేందర్ రెడ్డి గారు. అప్పుడు కేసీఆర్ ఎంపుండుట్లో ఆయన పేరు పెట్టి ఆయన కూడా ఒక లక్ష పదహారు వేలే ఇచ్చిండు. దీనిలో మాకు ఇచ్చిందల్లా టైగర్ నరేంద్ర రెండు లక్షల పదహారు వేలు, ఎమ్మెల్సీ సత్యనారాయణ పద్మశాలి రెండు లక్షల పదహారు వేలు. అందరూ కూడా మన చార్మినార్ కంపెనీ చార్మినార్ కంపెనీ అయినా మహేందర్ రెడ్డి తోలుకపోతే రెండు లక్షల పదహారు వేలు ఇచ్చిండు. ప్రతి ఒక్కరి చందా ఆధారంగానే యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆనాడు నేను టీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షునిగా ఉన్నా. ఇది దీని గురించి మీరు మాట్లాడే అధికారం మీకు లేదు. ఉంటే దీని మీద మీరు ఎక్కడికి చర్చకు వచ్చినా నేను రెడీ ఉన్నా. మరి బతుకమ్మ చీరల మీద మేము బతుకునిస్తున్నా అన్నది మీరు నిజంగానే అయితే మీరు ఎక్కడ చర్చ పెట్టినా సిరిసిల్ల కాడ నేత కార్మికులను పట్టుకుని వస్తా, షేట్లను పట్టుకుని వస్తా. డైయింగ్ శాంతినగరం డైయింగ్లు ఉండే ఆ డైయింగ్లు ఇవాళ ఎటు పోయినాయి, సైజింగ్లు ఎటు పోయినాయి, వీళ్ళందరినీ మీటింగ్ పెట్టి ఏర్పాటు చేద్దాం. మీకు దమ్ముందా? ఎక్కడ పెడతారు? మీరు టైం ఇస్తే మేము అక్కడికి వచ్చేందుకు రెడీ ఉన్నాం. ఈ మాటలు అట్టి పట్టి మాటలు మాట్లాడకుర్రి. మరి ఇంకోటి పద్మశాలను తిడుతుర్రు.